నమస్తే ఏంటి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. మీరు చూడగానే సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేసి ఎంత బాగోవండి నా వీడియోస్, కానీ చూస్తే మీకే నచ్చచ్చు కదా, అందుకే ముందే చెప్పేస్తున్నానండి. అలాగే నా ఛానల్లో ఏంటంటే నేను ప్రతి నెల గివ్ అవే ద్వారా నా సబ్స్క్రైబర్స్ ఒకరికి గిఫ్ట్ అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. మీరు చేయవలసిందల్లా నా వీడియో చూసి నా ఛానల్ సపోర్ట్ చేసి నేను అడిగిన ఒక చిన్న క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే మీరే గివ్ అవే విన్నర్ అయితే అవ్వచ్చు. సరదాగా నా వీడియోలు చూస్తూ ఒక చిన్న గిఫ్ట్ని కూడా గెలుచుకోండి. ఇంకా లేట్ చేయకుండా నా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అండి. రోజు ఎలా ఉంటుందో నేనైతే మీకు షేర్ చేస్తాను. ఇదేంటంటే KartikaMasam రోజు మనం సూర్యోదయానికి ముందే దీపారాధన అయితే చేసుకోవాలి కదండి. అందుకని చెప్పి నేను 6 గంటలకి ముందే తులసమ్మ కాడ అలాగే దేవుడి మందిరం కాడ పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ తులసి మొక్కలు చూసారు కదండి, ఆకులన్నీ పటికి బెల్లం చిప్స్ పెట్టాను కదా. ఇక్కడ ఎన్ని చిప్స్ అయితే ఉన్నాయో అన్ని చీమలు కూడా ఉన్నాయండి. నేను ఎప్పుడు కూడా ఇక్కడ ప్రసాదం పెట్టిన చీమలు లేకపోతే కాకులు అయితే తింటాయండి. అందుకని చెప్పి నేను ఎప్పుడు కూడా తులసమ్మ కాడ ఏంటంటే పటికి బెల్లం చిప్సే పెడతానండి. అంటే దేవుడి మందిరంలో అరటిపల్లి పెట్టినా ఇక్కడ మాత్రం ఇవే పెడతాను. ఎందుకంటే కాకులైనా లేకపోతే చీమలైనా తింటాయి కదా, వాటి కడుపు నిండుతుంది కదా అని. నేను టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇడ్లీలోకి అని చెప్పి టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా టమాటా చట్నీ ఏంటంటే టమాటాలు అలాగే చింతపండు పచ్చిమిర్చి వేసి చేస్తానండి. కానీ ఈసారి ఏంటంటే మినపప్పు అలాగే శనగపప్పు జీలకర్ర ధనియాలు ఇంకా ఎల్లుల్లిపాయ కూడా వేసి చేద్దామని చెప్పి ఇవన్నీ వేపుకొని పక్కనైతే పెట్టుకున్నానండి. నాకు ఇలా చేయడం చాలా తక్కువ అనమాట. ఎందుకంటే కొంచెం పోపులు అయితే మనకి టమాటా చట్నీ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది అని చెప్పి నేను ఎప్పుడు కూడా టమాటాల చట్నీ అయితే చేస్తానండి. టమాటా చట్నీ అంటే అలాగే ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా, నేనైతే ఇడ్లీ అయితే వేస్తున్నానని చెప్పి మా ఇడ్లీ అయితే చెప్పి మల్లెపూల తెల్లగా అయితే ఉండవండి. ఎందుకంటే మనం బయట కొన్న పప్పు అనుకోండి, అంటే గుళ్ళు ఉంటుంది కదా, మినపగుళ్ళు కొన్నామనుకోండి, అవైతే ఇడ్లీ తెల్లగా ఉంటే అందరూ వాళ్ళు షైనింగ్గా ఉండటానికి చాలా అయితే బాగా షైనింగ్ అయితే చేస్తారండి తెల్లగా కనబడటానికి. అందుకని చెప్పి మనం ఇడ్లీ అయినా తెల్లగా అయితే ఉంటుందండి. ఇవి ఏంటంటే ఈ మినపప్పు వచ్చి మా పొలంలో పండించుకున్న మినువులతో ఆడించిందండి. కాబట్టి మనకి ఏంటంటే పట్టుపప్పు కాబట్టి ఇడ్లీ మరీ తెల్లగా అయితే ఉండదు. అది కూడా కాకుండా ఈ మధ్య నేనేంటంటే ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ అయితే పెడుతున్నానండి. ఇన్నాళ్ళు పప్పు కడిగేటప్పుడు ఎంతసేపు అయినా కూర్చొని ఆ పప్పు ఉంటుంది కదండి, ఆ పప్పు మీద ఒక్క పట్టు కూడా లేకుండా కడిగేదాన్ని. ఇప్పుడు ఏంటంటే కాదు, పొట్టు ఉంటే మంచిదని చెప్పి కొంచెం పొట్టుని అయితే వదిలేస్తున్నానండి. ఫస్ట్ అయితే చాలాసేపు కడిగేదాన్ని అనమాట. ఇప్పుడైతే చాలా మటుకైతే పట్టు ఉండడం వల్ల ఏంటంటే ఇడ్లీని మరీ అంత తెల్లగా అయితే ఉండవండి. అది కూడా మనకి ఏంటంటే మినువులో రెండు రకాలు ఉంటాయి అనమాట.
ఒక గ్లాస్ మినుముల టైప్ అయితే ఉంటుందండి. అది మనకి పప్పు అనేది గుల్లగా ఉంటుంది అనమాట. ఇవి కొంచెం గట్టిగా ఉంటుంది పప్పు, మన హెల్త్ కూడా చాలా మంచిదండి. చూసారా, ఇక్కడ ఇడ్లీ కూడా మరీ మెత్తగా అయితే ఉండవండి. ఎందుకంటే నేను ఇడ్లీలోని వాటర్ కలుపుతాను కదా, చాలా తక్కువ అయితే కలుపుతాను. చిన్నప్పుడు మా అబ్బాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు కనుక 4 ఇడ్లీ పెట్టాను అనుకో, టైం అయిపోతుంది, మేము తినలేము అనేవారండి. అందుకని చెప్పి 2 ఇడ్లీ కలిపి, అంటే 2 ఇడ్లీ వేయవలసిన రూపాయలు ఒక ఇడ్లీ కింద అయితే వేసేదాన్ని అనమాట. అప్పుడు ఏంటంటే వాళ్ళకి 4 ఇడ్లీ పెట్టే బదులు 2 ఇడ్లీ పెడితే ఆమె అక్కడ 2 పెట్టింది కదా మా అమ్మ అనుకుంటారు. ఎందుకంటే పిల్లలు ఎక్కువ తినడానికి ఇష్టపడరండి, అందరూ ఇడ్లీ ఇష్టపడరు. స్కూల్ టైం అయిపోతుందని చెప్పి మేము ఎన్నో తినలేమనేవారు అనమాట. ఇంకా అప్పటి నుంచి నాకు ఇడ్లీ ఇలాగ వేయడం అలవాటు అయిపోయింది. ఈ మందార చట్నీ అయితే చూసారు కదండి, ఇది వచ్చేసి మేము వేసి ఒక 10 రోజులు అయితే అవుతుంది అనమాట. ఏంటంటే తెచ్చినప్పుడు చిన్న చిన్న మొగ్గలు అయితే ఉన్నాయండి. నేనేంటంటే ఉదయాన్నే దీపారాధన అయితే చేసుకున్నాను కదా, అప్పటికి ఏంటంటే పువ్వులు విడలేదనమాట. ఇంక ఇవాళ పుయ్యవేమో అనుకున్నాను. తర్వాత మేడ మీదకి వచ్చి చూస్తే ఎంత బాగున్నాయండి చెట్టు అంటే ఫస్ట్ టైం ఒక 6 పువ్వులు అయితే పూస్తాయి అనమాట. చాలా అందంగా అయితే ఉన్నాయండి చూస్తాను కూడా. ఇట్లా ఏంటంటే నేనైతే కోసుకున్నాను అనమాట. అంటే నేను పూజకు మామూలు వేరే పువ్వులకి అయితే పూజ చేసుకున్నాను. కోసి వీటిని తెచ్చి దేవుడి మందిరంలో అయితే పెట్టానండి. అలాగే ఒకటి తులసమ్మ కూడా అక్కడ పెట్టాను. నాకైతే ఇప్పుడు చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఫస్ట్ టైం ఏంటి మా ఇంట్లో చెట్టు కింద పువ్వులు అయితే పూయడం. అంటే చెప్పాను కదా, నేనైతే దేవుడి ఫొటోస్కి అయితే పెట్టేసి ఒకటి వచ్చి తులసమ్మకి అయితే పెట్టానండి. అలాగే మధ్యలో గన్నేరు పువ్వుని అయితే పెట్టానండి. చూడండి, చూస్తానికైతే ఎంత బాగుందో కదా. అదే మన ఎర్ర మందారం అయితే ఆ మధ్యలో నందివర్ధనం పెడితే బాగుంటుందండి. ఇది ఎలా ఉందంటే ఈ చెట్టుకే పూసిందేమో అన్నట్టుగా ఉంది కదా పువ్వు, చాలా అందంగా ఉంటుందండి. మనం దేవుడి ఫొటోస్ పెట్టుకుంటే ఇంకా అందంగా అయితే ఉంటుంది అన్నమాట. ఇది మధ్యాహ్నానికి నేను కాకరకాయ పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఒక్క కాకరకాయతో పులుసు ఏంటని ఆశ్చర్యపోకండి. అంటే నేను మన కాకరకాయ పొడి అయితే చేశానండి. ఒక కాయ అయితే పక్కనైతే ఉండిపోయింది అనమాట. ఇప్పుడు కూరగాయలు ఏమీ లేవన్నమాట. అందుకని చెప్పి ఇంకా ఒక పూటకే కదా, ఇద్దరికి సరిపోతుంది కదా అని చెప్పి ఒక కాకరకాయ అయితే పులుసు అయితే పెడదాం అనుకుంటున్నాను అనమాట. మామూలుగా నేను ఏదైనా ఎక్కువ చేస్తానండి, రైస్ అయినా అలాగా అంటే ఏదైనా కూర చేసినా ఎక్కువ చేస్తాను. ఎందుకంటే తక్కువ ఉంటే సరిపోదామని భయం అండి. దాని గురించి అని చెప్పి ఇంకా కొంచెం ఎక్కువే చేస్తాను అనమాట. ఎవరైనా ఒకరు వస్తే ఉండేటట్టుగా చేస్తాను. కానీ ఫస్ట్ టైం అనమాట ఇలా ఒక కాకరకాయ అయితే పులుసు అయితే పెట్టడం. అది సరిపోదని చెప్పి కాకరకాయ ఒకటే ఉంది కదని చెప్పి ఒక 3 టమాటాలు అయితే వేసానండి. ఒక పక్క ఏమో రైస్, అలాగే ఒక పక్క అయితే ఈ పులుసు అయితే పెట్టేశాను అనమాట. నా ఛానల్లో కాకరకాయ పొడి ఎలా చేయాలని ఫుల్ వీడియో అయితే ఉంటుందండి, ఒకసారి చూడండి, చాలా బాగా వస్తుంది అనమాట. ఎవరైనా ట్రై చేయొచ్చు. చాలామంది ఏమనుకుంటారంటే కాకరకాయ అంటే చేదుగా ఉంటుంది అనుకుంటారు. మరి అంత చేదుగా అయితే ఏది ఉండదండి. మనం చేసే విధంగా చేస్తే అది చేదైతే ఉండదు. అలాగే కాకరకాయ ఏంటంటే మన హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళు కనుక డైలీ కాకపోయినా, అంటే డైలీ ఎవరు తీసుకోలేరండి, వారానికి ఒకసారి కాకరకాయ తీసుకుంటే చాలా మంచిది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా కనుక చేస్తే చాలా బాగా వస్తుంది అనమాట. ఎవరైనా ట్రై చేయొచ్చు, అదంత కష్టం కూడా కాదనమాట. ఇదిగో నేనైతే చెప్పాను కదా, కాకరకాయ కన్నా ఎక్కువ నాకైతే టమాటాలు అయితే కనిపిస్తున్నాయండి. మామూలుగా నేను కాకరకాయ పులుసు కానీ ఎక్కువ వేపుడు అయితే చేస్తానండి. కాకరకాయ వేపుడు ఇష్టం అనమాట మా ఇంట్లో వాళ్ళకి. పులుసు అనేది ఏంటంటే చాలా తక్కువ. ఈ ఒక్క కాకరకాయతో కనుక నేను వేపుడు చేస్తే అసలు అది వేగేటప్పుడు ఒక స్పూన్ అయితే వస్తుందేమో అనిపించి ఇంక ఇలా పులుసు కింద అయితే పెట్టేస్తున్నాను నేను. కాకరకాయ ఇష్టపడతారా లేకపోతే ఇష్టం ఉండదండి మీకు? అలాగే మీకు పులుసు ఇష్టము లేకపోతే ఫ్రై ఇష్టము నాకైతే కామెంట్ చేయండి. ఇవి వచ్చి దీపావళి అయితే ప్రమిదలు అయితే వెలిగిస్తాం కదండి, వాటి అంతా నూనె కట్ట ఉండిపోయి ఇలా జిడ్డు అయిపోతూ ఉంటాయి కదా, వీటిని కడుగుదాం కదా అని చెప్పి నేనైతే వేడి నీటిలో సర్పేసి పెట్టాను అనమాట. ఇవి ఏంటంటే దీపావళి అయిన రెండు రోజులు వెలిగిస్తాం కదండి, ఆ ప్రమిదలు అనమాట. ఒక ప్రమిదలు అయితే చూసారు కదండి, నూనె అయితే ఎలా ఉండిపోయిందో. అలాగే ఈ కుందులు కూడా దీపావళి నాడు గుమ్మాలు అటు ఇటు వెలిగించాను కదా అవన్నమాట. ఇవన్నీ కూడా చాలా జిడ్డుగా ఉన్నాయండి. ఇవన్నిటిని మనం కడిగేసుకొని ఒక పక్కన పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ వాడుకుంటానికి అయితే ఉంటుంది కదండి. ఇది వచ్చి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. ఇది అన్ని పండుగలు కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఇదిగోండి వేడి నీటిలో కొంచెం సర్ఫ్ వేసి ఈ ప్రమిదలు అన్నిటిని కూడా ఇలా అయితే పెట్టేసుకున్నానండి. ఏంటంటే మనకి నూనె అనేది అలాగా ఉండిపోతుంది కదండి, అడుగు చాలా జిడ్డుగా అయితే ఉంటుందండి. అలాగే ఇప్పుడు మనం దీపం వెలిగిస్తాం కదా, అక్కడ వెలుగుతున్న చోటు కూడా ఇలా నల్లగా అయితే అయిపోయిందండి, మాడిపోయినట్టు. ఇవన్నీ కడిగేసుకొని కుదిరితే మళ్ళీ ఇట్లా పెయింట్ అయితే వేసేస్తానండి, లేకపోతే మళ్ళీ దీపావళికి వేస్తానమాట. నా టైంని బట్టి ఎన్నైతే మాత్రం కడిగేసుకొని పక్కన కనుక పెట్టేసుకుంటే కనుక మనకైతే ఒక పని తగ్గినట్టు అనిపిస్తుందండి. మనం దీపావళికి ముందు ఈ ప్రమిదలతో ఎంత పని ఉంటుందో దీపావళి అయిన తర్వాత కూడా అంతే పని అయితే ఉంటుందండి. చూపాను కదండి. ఇవి వచ్చేసి మన దీపావళి నెల రోజులు కూడా అదే KartikaMasam నెల రోజులు కూడా దీపం అయితే వెలిగిస్తారు కదండి. ఫస్ట్ రోజు ఏంటంటే 4 దీపాలు అలా ఒక్కొక్కటి తగ్గించుకొస్తారు కదా అలాగనమాట. మొన్న ఫస్ట్ దీపావళి అయిన తర్వాత రోజు అయితే 4 వెలిగించామన్నమాట మేము. ఇది చూసారు కదండి, ఒక దాంట్లో అయితే నూనె అంతా ఇలా గడ్డ కట్టేసిందండి. ఇది తీసేసి అన్నీ శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ అయితే ఉంటాయి అన్నమాట. అలాగే నేను ఊళ్ళతో చేసిన ఫ్లవర్స్ కూడా ఉన్నాయి కదండి, అవి కూడా ఒకసారి సర్ఫ్ నీటిలో జాడించి పక్కన అయితే పెట్టుకుంటాను. మామూలుగా అయితే వాటిని జాడించిన అవసరం లేదు. ఏంటంటే ఆ రోజు వర్షం అయితే వచ్చిందండి, మొత్తం అన్ని కూడా తడిసిపోయి మట్టి అయిపోయినట్టున్నాయి. అందుకని చెప్పి వాటిని అయితే జాడిందామని చెప్పి వాటిని కూడా సర్ఫ్ నీటితో జాడించాను అనమాట. అలాగే ఇక్కడ చూసారు కదండి, వర్షం అయితే వస్తుంది, తుఫాన్ అని చెప్పారు కదా. ఉదయం అంతా చాలా ఎండగా ఉందండి, మధ్యాహ్నం చేత మాత్రం ఇలా వర్షం అయితే వస్తుందండి, గాలి అలాగే వర్షం. ఈ వర్షంలో చూసారండి మొక్కలు అయితే ఎంత బాగున్నాయి, గాలి కూడా ఊగుతున్నాయి, బాగుందని చెప్పి వీడియో అయితే తీసానండి. ఇక్కడ మన దీపావళికి అయితే వాటర్ దీపాలు అయితే పెట్టాను కదండి, వాటి కోసమని అక్కడ ఇవి ఉంటాయి కదండి గడ్డి కూడా అవి వేసాను అనమాట. అవి ఎదగట్లేదని చెప్పి మూడట్లు అయితే తీసేసానండి. వేరే దాంట్లో చిన్న మొగ్గ ఉంది కదా అని ఉంచేసాను. ఈ రోజు అయితే అది పువ్వు అయితే పూసిందండి. అలాగే ఇక్కడ కూడా కొబ్బరి చిప్పలోని స్నేక్ ప్లాంట్ ఉంటుంది కదండి, అదైతే వేసుకున్నాను అనమాట. వర్షం వస్తుంటే పెంకుల పైనుంచి నీళ్ళు అయితే పడతాయి కదండి సూర్య పైనుంచి, అప్పుడు ఇలా ఆడుకుంటే భలే ఉంటుందండి. అందుకని చెప్పి నేను సరదాగా అయితే ఇలా అయితే ఆడుకుంటున్నాను అనమాట. చిన్నప్పుడైతే కాగితం పడవలు కూడా చేసి ఆడుకుంటాను కదా, ఇప్పుడు పిల్లలైతే అంతా అలాగే ఎవరు ఆడటం లేదండి. ఇక్కడ వచ్చేసి పక్షి గుడికి నేను మొన్న దివాళీకి లైట్లు పెట్టాను కదండి, అవి తీయడం అయితే మర్చిపోయాను. తీయడం అంటే ఈ 3 రోజులు ఉంచుదాం కదా అని ఉంచేసాను. ప్రతి వర్షం వస్తుంది కదా తడిచిపోతే పోతాయేమో అనుకున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం కూడా నేను అలాగే వదిలేసానండి, అదేంటంటే వర్షం తడిచిపోయి పాడైపోయింది అనమాట. ఇప్పుడు తీద్దామన్న కానీ ఈ వర్షం తీయడానికి అయితే కుదరదు కదా, వర్షం అయిపోయిన తర్వాత తీయాలన్నమాట. మరి ఇప్పుడు అవి బ్యాటరీస్ అయి ఉంటాయి కదండి లోపలి, అవి తడిచిపోతే వెలగవు అనమాట. లాస్ట్ టైం కూడా అలాగే పోయిందండి. మీకు కనుక ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి.